హాయ్ అండి, welcome to our channel all in one Anil. మన సిరి విషయంలో అయితే తర్జన భర్జనలు మామూలుగా జరగట్లేదండి. అసెంబ్లీ సమావేశాలు జరిగినట్టు జరుగుతున్నాయి. ఝాన్సీ వెళ్ళింది చూశారు కదా ఝాన్సీ ఛానల్లో, అక్కడైతే ఆ స్కూల్ అయితే క్లోజ్ చేసింది. తర్వాత నాగాలాంకలో ఒక స్కూల్ అనుకున్నారంట. కొన్ని రీజన్ల వల్ల అది కూడా కుదరలేదు. ఏ గూటి పక్షి ఆ గూటికి చేరుతున్నట్టు సిరి అయితే మళ్ళీ తిరిగి మన దగ్గరికే వస్తుంది. మేము కూడా కర్లపాలెంలో ఒక స్కూల్ అనుకుంటున్నాము. అది మన స్తోమతను బట్టి చూడాలి. అంటే ప్రైవేట్ స్కూల్ వెళ్ళండి, అది చదువుదాం తొందరలో ఏం స్కూలు ఏందనేది. అంటే స్కూల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి నెగోషియేషన్స్ అన్నీ అయిపోయాక కొలిక్కి వస్తుంది కదా, అప్పుడు ఆ బడ్జెట్ మనం పెట్టగలమా లేదా ఇయర్లీ అన్న దాని మీద ఆధారపడి ఉండిద్ది సిరి ఆ స్కూల్కా లేకపోతే గవర్నమెంట్ స్కూల్కా అనేది అనమాట సంగతి. ఇప్పుడైతే ఈరోజు ఏం రోజు, బుధవారం సిరిని తీసుకురావడానికి అయితే వెళ్తున్నా అండి. రాత్రి వర్షం పడేసి వెదర్ అంతా చల్లగా ఉంది, మన ప్రయాణానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉందన్నమాట. టైం పావుతక్కువ 12 దాకా అవుతుంది. ధని అదే టక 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 నక్కుతాం ఫోను, నాన్న ఎక్కడ దాకా వచ్చావు, ఎప్పుడు వస్తావు, ఎన్ని గంటలకు వస్తావు, ఇప్పుడు కూడా వీడియో రికార్డ్ చేసే ముందు కూడా చేసి నాన్న వస్తున్నావా నేను బయలుదేరుతున్నా అని చెప్పి అన్నది అనమాట. వెళ్ళిన దాకా ఒక రంది, వచ్చిన దాకా ఒక రంది అమ్మాయికి. అదండి సంగతి. మన మెయిన్ కాన్సెప్ట్ అయితే బైక్ వేసుకుని వెళ్ళి గణపేశ్వరం వెళ్ళి సిరిని తీసుకుని తన బట్టలు కూడా ప్యాక్ చేసుకుంటాను వెళ్ళే వరకు అది తీసుకుని రావాలన్నమాట. కర్లపల్లి ఝాన్సీ ఉంది, కలిసి వెళ్దాం. అంతే ప్రాసెస్ అయితే. ఇంకేమన్నా ఉన్నాయా మధ్యలో అంటే నెక్స్ట్ వీడియోలో చెప్పబోతా మీకు. కొంచెం దూరం వెళ్తున్నానులేండి. ఎక్కడికి ఏందనేది డ్రైవింగ్కే, డ్రైవింగ్ రావట్లేదు రావట్లేదు అని చెప్పి కొంచెం బాధపడ్డందుకు ఒక పెద్ద డ్రైవింగ్ వచ్చింది, లాంగ్ జర్నీ అనమాట మహారాష్ట్రకి. నెక్స్ట్ వీడియో అయితే చెప్తా. ఇప్పుడైతే మనం బయలుదేరదాం ఫాస్ట్ ఫాస్ట్గా. మా సితారా అన్సి అయితే అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు, అక్క వచ్చింది కదా. ముగ్గురికి మూడు తాళాలు అన్నట్టు నా బైక్ తాళం నేను తాళం వేసుకెళ్ళిపోతే వాళ్ళు నేను వచ్చిన దాకా ఇంటికి కూడా రాలేరు. అందుకని చెప్పి తాళం వాళ్ళ దగ్గర ఇచ్చేసి ఇంటికి వెళ్తాను అనమాట. అక్కడికి వెళ్తా అనమాట. అది సంగతి. వచ్చేయండి బయలుదేరదాం, మనం లేట్ చేసి కొంది పొద్దుపోతూ ఉంటుంది. షబ్బా, నువ్వెప్పుడు నిన్న వెళ్ళావు, ఎప్పుడు వచ్చా?
నేను ఇప్పుడే వచ్చింది.
ఎంత మాత్రం అల్లుడు అయితే అల్లుడు పెళ్ళికి పనులు చేస్తున్నావు శుభ్రంగా వెళ్ళి.
చేస్తున్నా సువార్తం పనులు.
అవునా? ఎరా అల్లుడు,
బాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఏదిరా?
అన్సి తాళం జాగ్రత్తమ్మా. ఏం బ్రో my ఏది పిల్ల దాక్కుంటుంది. సరే వెళ్ళొస్తామ్మా, జాగ్రత్త. కావు కావు అని కేకలేస్తుంది కాకిలా. అక్కయ్య ఫోన్ చేసి ఎప్పుడు వస్తున్నావు, ఎవరి దాకా వచ్చావని.
వాళ్ళమ్మ ఆడుంది.
సెంటర్లో కనపడేవంటగా. సరే గురు, ఏంది మామిడికాయ తింటున్నా? సరే వెళ్ళొస్తా.
హాయ్. నువ్వు పెట్టిన చెట్టు రాలి అట్ట.
మామిడికాయ అవునా? అమ్మాయి బుజ్జి, ఏం సంగతులు?
నువ్వు పెట్టిన చెట్టు రాలి అంట కాయలు.
అంటే ఎదురు వెళ్ళు.
అంటులు తోముతున్నా. తోము తోము.
ఇక పట్టుకో పట్టుకో పట్టుకుంటాను.
అక్క ఇది ఇక్కడ తీసురా.
నేను వచ్చేవరకు సాయంత్రం 4-5 అయిద్ది.
హాయ్.
ఏడయ్యే రసాలా మెత్తగుండి.
రసం పండు.
బాగుంది. వెళ్ళేవాడిని నా పని నేను చేసుకోవాలి కదా, అనవసరంగా ఏమైనా గెలిగితే చెట్లు చేతిలో మొక్కలు పెట్టుకుని. ఏందమ్మా ఇది?
ఇది అడవి మళ్ళీ అంటానులా.
నువ్వు అడుగు మనిషివే ఝాన్సీ. ఎక్కడికెళ్ళినాక ఇదే భోజనా?
లేదు, అది వాళ్ళ మొక్కలు అసలు తీసుకోకూడదని అనుకున్నాం. ఒక చెట్టు ఇంటికి ఎత్తుకెళ్ళు చాలు వాళ్ళకి.
ఎక్కడికి అందరూ నేను ఎత్తుకెళ్ళాను దాన్ని.
ఒక్కటి ఎత్తుకెళ్ళు, దానిలో పెట్టి ముడత చుట్టుకున్నాం. మూడు ఇచ్చిందిలే, మేమిద్దరం చెరవాడు తీసుకుంటాం.
ఈ గెందులో ఉన్నారా?
ఈ వందలో ఉన్నాం ఇప్పుడు దాకా ఏడే ఉన్నాం ఇది ఇళ్ళ కాడ.
అవునా, మంచిది. రాయి వద్దాం మరి, చిరిగి తీసుకొద్దాం రా.
ఏడకే? అబ్బా, అసలు మా సార్ ఒకరు లేట్ అయితేనే ఆహం కోహం అంటున్నారు. ఇక ఆడదాకా అనుకో, ఇక అవసరం లేదమ్మా నువ్వు అంటారు.
అవసరం లేదమ్మా, వెళ్ళిపోదారా మరి.
ఈ 4 రోజులు మనకు అవసరం అని ఉండటమే.
అదిగా ఇక్కడేందో మల్లి చెట్లు ఉన్నాయి చూడు, ఏంది పెద్ద పెద్ద ఆకు.
ఇవి మనయే మనయే ఒకటి అదిరిపోతారు అరవాగే.
కమ్మా
ఈ చిన్న కొంత ఇది పెట్టు దాంట్లో దాంట్లో.
దాంట్లో పెట్టను, కవర్ పెట్టి తగిలిత్తమే.
నీకు కవర్ ఇస్తే మాకు కావాలి, ఇది పట్టుకైతే చిన్న.
కవర్లు చాలా ఉంటాయిలే. శాలిని చిన్న మొక్క ఎత్తున్నావా?
ఆహా, నువ్వు అందులో పెట్టుకుంటావేమో నేను.
అది శాలిని చిన్న మొక్క ఎత్తున్నా నీకు.
అమ్మో కాదమ్మో, పెద్దదైతే అయితే అదే పెద్దది.
అడవి మళ్ళీ అంటే ఎట్లుండిద్ది ఇది?
సన్నజాజి లేక చిన్న పువ్వు, అది వాసన బాగా వచ్చిద్దంట.
అడవి మళ్ళా. సరే మరి బయలుదేరుతున్నా.
సరే ఇట్రా తిప్పు బండి తిప్పు.
ఇప్పుడు దాకా ఎవరు ఎదురు రాలేదనుకుంటా నాకు.
నేను రావాలిగా నీకు.
ఇంటికాడ నుంచి వచ్చిందా, ఇంటికాడ నుంచి ఇక్కడికి వచ్చింది దాకా అందరూ ముందు కొత్త వెనక రా.
ఇటు తిప్పు బండి, అటు నేను. ఆహా
అనవసరంగా వచ్చినట్టున్నా ఇక్కడికి. నడుచుకుంటాను ఎదురు, మళ్ళీ స్టార్ట్ చేయలేను.
జాగ్రత్త, టైం ఏడే ఒకటి అయింది అనుకుంటా.
12 దాటింది. అయ్యింది మొక్కలు ఉండి చూడాడా.
ఓ అయ్యే మొన్న తెచ్చాను, ఆడ పెట్టించాను సిరి చేత. వాళ్ళ ఇంటికి వెళ్ళాక వెళ్ళినప్పుడు అడుగుతాను నైనా 2 మొక్కలు.
ఏందయ్యి
ఇయ్యే గార్డెన్లు అందంగా ఉంటాయి. మన కాగితాల పూల్లో టమాటా దానిలాగా ఉంది చూడు ఆకు, సరే జాగ్రత్త.
నా నోరు గొలగొట్టి నేను అడిగాను. అదండి విషయం. బయలుదేరదాం. మన మొక్క ఎక్కడ కనపడతలేదే, వచ్చి ఉండదంటారా? అదండి విషయం. 3:15 అయింది. గణపేశ్వరం అయితే ఇంకొక 5 నిమిషాలు కూడా పట్టదులేండి. వచ్చి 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 కాళ్ళు నొప్పులు పుట్టిపోయినాయండి. అంటే మధ్యలో కూర్చున్నానులేండి కొంచెం పనుండి ఈ తమ్నేల్స్ ఇవి చేసేదానికి, అందుకు లేట్ అయింది. మా అమ్మాయి వాళ్ళని ధనబలికిస్తున్నారు. ఇక్కడ నుంచేమో ఏమా ఎక్కడ దాకా వచ్చినా అని ఇంటి దగ్గర నుంచే అనిసి ఫోన్ చేసి ఎక్కడ దాకా వెళ్ళానా వస్తున్నారా అక్కాయిని తీసుకుని వస్తున్నావా అని చెప్పి ఆమా. వెళ్దాం. తీసుకోండి తీసుకోండి తీసుకోండి.
ఎందుకా?
ఏ మీకు లేవు ఏ
పొద్దున్నే లేచి లేక లేగలా లేకుండా
అదే అదే అనుమానం ఎమోషన్స్ లేవు ఇప్పుడు మీకేమి అయిపోయినాయా
మాకు పోతుంది వచ్చేసిద్దిగా,
ఎమోషన్స్ ఏదా? పదండి.
నెల రోజులకు వచ్చేసిద్దిగా, మళ్ళీ 2 నెలలు అయితే.
Thank you so much అమ్మా, మా అమ్మాయిని ఇన్ని రోజులు బాగా చూసుకున్నందుకు. పదండి పదండి, చాలా దూరం వెళ్ళాలి అసలుకే. హే బ్రో నువ్వురా. అది కాదురా సంతోష్, ఇదేదిరా ఇది స్టైలా? ఓర్ని స్టైల్ తగలయ్యా. ఎవరు?
చెవు కుట్టించుకొచ్చారు సౌమ్య అనుకుంటా, బాబు చెవు కుట్టించుకున్నాడు అన్న సిరి చెప్పింది అంటేను ఎవరైనా ముక్కు కాడ కుట్టించుకోండి. ఆడికి చెవు తీసి సాయంత్రం పూట చెవు తీసి ముక్కు కట్టుకుంటున్నాడు.
అయ్యా అయ్యా.
బాయ్ బాయ్.
పెట్టండి దాని దగ్గర. అదేందో బయటకు వచ్చింది చూడు పాములాగా,
ఆడు
పాముతాడు.
బాయ్
మధ్యలో పెట్టుకోమా.
బాయ్ బాయ్
అబ్బా
బాయ్.
నేను పెడతా, నేను పెడతా.
బాయ్.
బాయ్.
హే బ్రో, ఏం మీ బావ చెప్పిన ఏమైనా ఆలోచించేది ఉందేమన్నా లేదా? సరే శాలిని, once again thank you so much.
సరే అన్న జాగ్రత్త.
ఇక మా అమ్మాయి మీకు కనపడదు, రోజు కనపడదు, యూట్యూబ్లో చూసుకోండి. బయలుదేరుతున్నా మరి.
సరే అన్న జాగ్రత్త.
మరి అడుగు మళ్ళీ ఇచ్చిన అడుగు మనిషికి ఏమని చెప్పు.
Thanks అన్న, మీకన్నా మేమే బాగా పూలు పూయిస్తాం.
సరేనమ్మా, ఫోటో పెట్టి పూయించి నాకు. సరే మరి.
సరే బాయ్.
ఝాన్సీ ఫోన్ చేసి మామిడికాయలు తెమ్మని గోల గోల చేసిందండి. ఈ బ్రిడ్జి మీద అంతకుముందు తీసుకెళ్ళాను కదా వెనకనమాట, అక్కడ తీసుకున్నాను. సిరికి ఓ పెద్ద డౌట్ వస్తే ఆగాడ. ఈ మధ్యలో పెట్టారు కదా పడవలు, ఆగండి బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తా సిరి డౌట్ని. ఈ పడవలు ఇట్ట మధ్యలో ఆపారు కదండి, అక్కడికి ఎట్ట వస్తారు అని చెప్పింది. నేను చెప్పేలోపే అక్కడ నుంచి అంట మెట్లు కానించి ఈత కొట్టుకుని ఈత కొట్టుకుని వచ్చి పడవ ఎక్కుతారట. అంతేనా? అంతేనా?
అక్కడ వదిలేసారు, అక్కడ నుంచి ఆడికి ఈత కొట్టుకుని వెళ్తారు.
ఈత కొట్టుకుని వెళ్తారా? వేరే పడవ ఎక్కొచ్చి అక్కడ లంగర్ వేసారు చూసావా, అది ప్రతి పడవ కాడ తాడు ఉంది చూసావా, లోపల నీళ్ళ లోపలికి కనపడుతుంది నీకు?
అదే పడవగా. ఆ,
ఓ ప్రతి పడవ కాడ తాడు కనపడుతుంది చూడు.
ఆ.
ఆ తాడుకి కింద లంగర్ ఉండిద్ది, ఇనప మొక్క ఉండిద్ది పెద్దది, అది లోపలికి వేస్తారు. అది ఇసుకలో గుచ్చుకుపోయిద్ది అనమాట వెళ్ళి. అప్పుడు ఆ పడవ ఎటు కదలకుండా ఉండిద్ది, అలలు వచ్చినా కానీ నీళ్ళు ఎక్కువైనా కానీ ఆడే ఉండిపోయిద్ది అనమాట. అది సంగతి. ఇంతకీ ఏం తెలుసా నీకు?
తెలీదు.
కనపడేది ఏం తెలుసా? ఏంది కనపడేది?
సరే.
ఏంది ఏంది? తలకాయ పైకి చెప్పు సిరి.
నాకు తెలియదు.
చెరువా? ఓ బారు చెరువా? అంతేగా. అదండి, ఇది వచ్చేసరికి బారు చెరువు అనమాట. తిక్కలాన కృష్ణా నది ఇది. ఏంటిది?
కృష్ణానది.
ఇంగ్లీష్లో కృష్ణా రివర్ అంటారు. రివర్ అంటే నది. ఇది కృష్ణా నదిలో ఒక పాయ అనమాట. ఇది ఉంది చూసావా, దీని అవకాడం కొన్ని చూసావు నీళ్లు మనం వచ్చేటప్పుడు, అదొక పాయ అదొక పాయ, అట్ట పాయలు పాయలుగా వచ్చింది అనమాట. చెరువు మీద బ్రిడ్జ్ చేశారు, మామూలు కాదు వీళ్ళు కదా. చందోలు దాకా వచ్చామండి. అదిగో పక్కన చందోలు. ఝాన్సీకి అయిపోయిందంట డ్యూటీ, ఫోన్ చేసింది. వెళ్తావా అంటేను వామ్మో 20 రూపాయలు ఛార్జీ మిగిలిపోతే మీరు తొందర రండి అని చెప్తుంది. 20 రూపాయలు మిగల్చడానికి తొందరగా రమ్మని చెప్పింది అనమాట. అది సంగతి. తొందరగా వెళ్ళి ఝాన్సీని పికప్ చేసుకుని కర్లపాలెంలో ఇంటికి వెళ్దాం.
ఏదో నిండా పొక్కులు తెచ్చుకుంది వేడి.
విషయం ఏంటంటే అండి, ఏమనో సితార లేనప్పుడు అన్సీని బ్యాగ్ కొనడానికి తీసుకొచ్చి ఐస్ క్రీమ్ ఇప్పించాము. అన్సీ అను సిరి లేనప్పుడు సితారని పెళ్ళికి తీసుకెళ్ళి బాపట్ల ఐస్ క్రీమ్ ఇప్పించాము.
ఓ మామూలుగా రాలా.
వాళ్ళిద్దరిని సపరేట్ సపరేట్గా తీసుకెళ్ళి ఇప్పించావు, నాకు ఐస్ క్రీమ్ ఇప్పిస్తావా లేదని కూర్చుంది ఇప్పుడేమో.
గుర్తు పెట్టుకున్నావా?
అందుకనే ఇదిగో ఐస్ క్రీమ్ షాప్ దగ్గరే ఉన్నాము. ఈమెకు ఐస్ క్రీమ్ ఇప్పించి ఇంటికి వెళ్దాం. అది
అసలు భలే కలిసి వచ్చింది. అన్సీకి ఇప్పించినప్పుడు నేనుండా, సితారకి ఇప్పించినప్పుడు నేనుండా,
అబ్బా ఇప్పుడు లేవు, ఇప్పుడు ఏం వరకే పదా.
నేనుండా, ఉండా, నేనుండా, నేను సిరమ్మటే ఉంటా.
నువ్వు లేవు, నాకు నేను లేనమ్మా, నాకు ఓపిక లేదమ్మా.
అక్కడ దారుంది, ఇక్కడ దారుంది.
మనం ఇటు నుంచి మెట్లు వేయకుండా ఎక్కల్దాం పండి. ఎవరన్నా తెచ్చింది తింటారు.
నేను తినాను నీకు.
నా కోట మేము కోట మరి నీకు.
ఇంకో స్పూన్ ఇమ్మను.
స్పూనా తెత్తాను వెళ్ళి. ఇదిగోండి 3 రకాలు జీడిపప్పులు. సితారా అని సితారా అనేసి మీకు లేదు ఈసారి. ఎన్ని రోజులు కోరిక ఇది. యాదృచ్ఛికం ఏందో వాళ్ళకి ఇప్పించిన ప్రతిసారి ఏముంటుంది కామన్గా, ఏమేసేస్తుంది ఐస్ క్రీములు. తిను.
ఎప్పుడు
ఆశ దోశ అప్పడం వడ ఆశ పడిందండి, తినలేకపోయింది.
తినలేదు ఆశ.
తిను.
పొగలొస్తుంది ఏంది?
ఇప్పుడే పొయ్యి అంటిచ్చా, మంట మంటతల్లో పొగ వస్తుంది.
అవును. విషయం ఉదయం చెప్పాను కదా, ఏ గూటి పక్షి ఆ గూటికి చేరాలని. మా గూట్లోంచి ఒక పక్షి కావు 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 అంట ఆ కృష్ణా జిల్లాకి అయితే వెళ్ళింది. మళ్ళీ కావు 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 అంటే నా వెనక మళ్ళీ మళ్ళీ వచ్చిందనమాట. అది సంగతే. ఇక సిరీస్ స్కూల్ విషయం అయితే చెప్పే కదా, ఒక కర్లపాలెంలో ప్రైవేట్ స్కూలా లేకపోతే గొల్లపాలెంలో గవర్నమెంట్ స్కూలా అనేది కొంచెం తర్జన భర్జనలో ఉన్నాము. గొల్లపాలెం స్కూల్కి వెళ్ళాలంటుందండి, నేను కర్లపాలెం స్కూల్కి వెళ్తానంటుంది. సరే చూద్దాం, దేవుడి మీద భారం వేసి ముందు కొనసాగదాం అన్నమాట. అటు వెళ్తేనేమో డబ్బులు అవుతాయి, ఇటు వెళ్తేనేమో కొంచెం తక్కువ అవుతాయి.
డబ్బులు మిగులుతాయి. అటు వెళ్తే డబ్బులు అవుతాయి, ఇటు వస్తేనేమో డబ్బులు మిగులుతాయి. డబ్బులు మిగులుతావా డబ్బులు ఖర్చు పెడతావా సిరి?
డబ్బులు ఖర్చు
డబ్బులు ఖర్చే పెట్టిద్దంట.
అంటే ఏం లేదులేండి, చెప్పాను కదా అంతకుముందు మీకు వీడియోలో, సిరిని అయితే ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంలోనే జాయిన్ చేయాలని చెప్పానని గట్టిగా పట్టుదలతో అయితే ఉన్నామన్నమాట. దేవుడి మీద భారం వేసామన్నమాట.
అడుగు
Anil కూడా నా వల్ల కాదు ఇక్కడే వేసేస్తానని చెప్పి అన్నాడు. నాకైతే అసలు ఇష్టం లేదు, బరువో బరువుదో కష్టమో నష్టమో ఏదైతే అది అయిందని చెప్పానని సిరిని అప్పో సప్పో ఎక్కడైనా ఏదైనా లాక్కొచ్చి తెచ్చి, ఎందుకంటే వీళ్ళిద్దరు డేర్, వీళ్ళిద్దరూ ఎట్టయినా ఉండగలుగుతారు.
నాకు ఇష్టం లేదు, ఎవరికి ఇష్టం లేదు.
ఈ 4 సంవత్సరాలు ఇంగ్లీష్ మీడియంలో ఉంటే తను కొంచెం ఇంప్రూవ్ అయిద్దని చెప్పానని ఒక చిన్న ఆశ కోరిక అనమాట. అర్థమవుతుందా సిరి? ఈ తాపత్రయం నీకోసం ఇదంతా
ఒకవేళ ఏ ఇంగ్లీష్ మీడియంలో చేరినా ఏ బుక్స్ అన్నా చదివేసిద్ది, నిర్మోహమాటంగా చదివేసిద్ది, ఇంగ్లీష్ బుక్స్ మొత్తం చదివేసిద్ది.
చదివేసిద్ది. ఆ టాలెంట్ అన్సీగా ఉంది.
ఆమె 4వ తరగతి నేను 6వ తరగతి అయినా. అదనమాట విషయం అండి.
ఇంకోటి మళ్ళీ హాస్టల్లో కొంతమంది వేయచ్చు కదా అని చెప్పని కూడా అన్నారు.
హాస్టల్లో
అసలు హాస్టల్ అన్న పేరు పదవి అసలు ఉండకూడదు, కరాఖండిగా కొట్టి పడేసేస్తాను నేను. ఎందుకంటే నేను చిన్నతనం 3వ తరగతి నుంచి ఇంటర్ వరకు కూడా నేను హాస్టల్ అనమాట. ఆ హాస్టల్ లైఫ్ అనేది నేను కొన్ని కొన్ని అంటే అది తర్వాత తర్వాత తెలిసింది ఆ బాధ అనేది. ఫస్ట్ నుంచి కూడా పిల్లలకు ఉండకూడదు. నేను పడిన ఏదైతే ఉందో అదే అమ్మ నాన్న టైంకి రాలేదనో లేదా అమ్మ నాన్న గుర్తొచ్చో ఏడ్చి దిగులు అబ్బ ఇదంతా ఉంటుంది, అదంతా అసలు వద్దు.
మనం ఉన్న దాంట్లోనే తింటారు, చదువుకుంటారు, మన దగ్గరే ఉంటారు. హాస్టల్లో మాత్రం నేను పెట్టనని చెప్పానని చాలామంది కూడా చెప్పారు.
వాస్తవంగా ఝాన్సీ ఉర్రూతలూగింది కనపేశంలో ఉంచి చదివించాలని. నేను ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ ముగ్గురు విడిపోవద్దు, ఒక చోటే ఉన్నాయి అమ్మాయి ఏదైతే అదైందని చెప్పి ఫస్ట్ నుంచి కూడా అంటున్నా.
అన్నాడు Anil, ఆ మాట అయితే అన్నాడు నిజంగానే.
ఆఖరికి మందే నెరవేరింది. హాస్టల్ విషయానికి వస్తే నేను కూడా హాస్టల్లో ఉన్నానండి. ఒక 10-15 రోజులు ఉండా. హాస్టల్ పంపించారు, చచ్చిపోతా అన్న 6వ తరగతిలో
నువ్వు చచ్చిపోతానన్న మా అమ్మ నన్ను హాస్టల్లో వదిలేసి చంపేస్తానులా, పెద్ద గేట్ అది.
చంపేస్తారు ఇంటి బయటకు వస్తే.
అయితే లేదా హాస్టల్లో జాయిన్ చేసిన తర్వాత రోజు వచ్చేవాళ్ళు, అంటే కొత్త. తర్వాత వారం వారం వచ్చేవాళ్ళు, తర్వాత వారం విడిచి వారం అనమాట, తర్వాత 2 వారాలకు ఒకసారి అనమాట. అట్ట గ్యాప్ వచ్చేసిద్ది. మీ అమ్మమ్మ తర్వాత నెలకు ఒకసారి, నెలకు ఒకసారి ఉండదులే, 2 వారాలకు ఒకసారి అనమాట.
తర్వాత నెలకు ఒకసారి. అదండి ఏదేమైనా.
ఆగు, అట్ట అట్ట జరుగుతూ ఉండగా లేదా ఏడుతున్నా నేను, ఆగండి నేను చెప్పనిలే.
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
ఏడుతుంటే లేదా సిరిగైపు అందరూ పట్టుకున్నారు, బ్యా బ్యామ్ అని చెప్పనని ఏడుతున్నా, బ్యా బ్యామ్ అని చెప్పి నన్ను ఏడుతుంటే నేను ఏడున్నాను, ఎక్కడో ఉంది గేటు. ఇను రోడ్డు అమ్మట ఒక అమ్మమ్మ వెళ్ళిపోయింది, ఏడుతున్నాను లేదు మా అమ్మ.
వెళ్ళిపోయిందా? భలే పని చేసింది.
రోడ్డు అమ్మితే ఒక ఆమె వెళ్తా గేటు తిన్నంగా నుంచుంది, ఆటో ఎక్కుతాయి. మా అమ్మ కట్టుకున్న చీర లాంటి కలరే కట్టుకుంది. ఆమె మా అమ్మ కావాలని ఇక్కడ నుంచి పరిగెత్తి వెళ్ళిపోయాను గేట్ కాడక.
ఆమె
ఆమె అక్కడ ఉంది రోడ్డు ఎదురుగా, ఇక్కడ ఉన్నదాన్ని వెళ్ళిపోయే గేటు దగ్గరికి. ఇక దారి తెలియదు ఎంత పిల్లని, ఈ పిల్లకంటే చిన్న పిల్ల, 3వ తరగతి. ఎట్టా ఎట్టా చూస్తుందా, బస్సులు బళ్ళు కొత్త రోడ్డు ఏం తెలియదు. చచ్చినట్టు అప్పుడు దాకా పట్టుకున్నా కూడా కొరికేసేసా. ఇక మా అమ్మ లేదుగా, మళ్ళీ వాళ్ళు కొరికిన వాళ్ళందరూ కలిసి మళ్ళీ నన్ను తీసుకొచ్చారు వెనక్కి. ఏడిసి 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 ఎప్పుడో పడుకున్నా.
ఏం చెప్పావురా?
అది సంగతి. అమ్మో అసలు అది వద్దు, అసలు వద్దు, అది నువ్వు పడొద్దు, వినపడుతుందా? అది
డేర్ డాషింగ్ చచ్చిపోతానన్నా హాస్టల్ గారు పంపిస్తే.
నువ్వే.
నిజంగా అట్టగా అన్నా.
మాకు వద్దులే, అంత తెలివితేటలు మాకు లేవు. నేను వెళ్తా వెళ్తానన్నా, పిల్లలందరూ వెళ్తారుగా, జాయిన్ చేసిన దాకా ఊరుకోవాలా. అందరూ ముక్కు కుట్టించుకుంటే నాకు కూడా ముక్కు కుట్టి కుట్టి అని చెప్పి కుట్టించిన దాకా ఊరుకోవాలా. అసలు నువ్వు చెప్పు అయితే.
షూ పోయిన మాటలు.
షూ వద్దు, మీరు ఉండండి, నేనే ఆపేసా.
ఈ వీడియో కిందనండి, బాయ్.
అదండి సంగతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.
షూ షూ
బాయ్.
బాయ్,
బాయ్.
నమస్కారం అన్న, వదిలిపెట్టు ఇప్పుడు కన్నా మమ్మల్ని.
నమస్కారం.